డిజిటల్ మార్కెటింగ్లో అనుభవం ఉన్న ఎగ్జిక్యూటివ్స్ కావాలను సంప్రదించవలసిన నెంబర్లు eight six double eight nine two six zero eight four.
ఊరువాడ కొత్త పింఛన్ల కళ తొలి రోజే తొంభై ఐదు శాతం పంపిణీ. సచివాలయాల సిబ్బందితో అందజేత పాల్గొన్న ముఖ్యమంత్రి, మంత్రులు, ప్రజాప్రతినిధులు. పద్దెనిమిది రోజుల్లోనే ఎన్డీఏ కీలక హామీల అమలు, లబ్ధిదారుల మొహాల్లో చిరునవ్వు అని చెప్పేసి ఒక వార్త కనిపిస్తా ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా ఊరువాడ ఊరూరా వాడవాడ సోమవారం పింఛన్ల సంబరం హోరెత్తింది. సామాజిక భద్రత పింఛన్దారుల ఇంట పండగ వాతావరణం వెల్లివిరిసింది. ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీల మేరకు ఎన్డీఏ ప్రభుత్వం చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఏడు వేల రూపాయల చొప్పున పింఛన్ లబ్ధిదారులకు అందించింది. సామాజిక భద్రత పింఛన్ను ఇంత పెద్ద మొత్తంలో అందించడం ఈ దేశ చరిత్రలో రికార్డు. గత నెల వరకు వారికి మూడు వేల రూపాయల పెన్షన్ అందుతుండగా కొత్తగా ప్రభుత్వం ఒకేసారి వెయ్యి రూపాయలు పెంచి నాలుగు వేలు చేసింది. దాన్ని పైగా దాన్ని ఏప్రిల్ నెల నుంచే అమల్లోకి తెచ్చినట్లు ప్రకటించింది. కాబట్టి ఏడు వేల రూపాయల పింఛన్ను నిన్న అందజేశారు. ఇక పింఛన్ అందుకున్న విజయవాడ రాజరాజేశ్వరిపేటకి చెందినటువంటి దివ్యాంగుడు కోలా దుర్గారావు సంతోషం అని చెప్పేసి ఇక్కడ చిత్రాన్ని చూసుకోవచ్చు. నిరుపేద ఇంటికి చంద్రన్న భరోసా, పింఛన్లను ఆ పింఛన్దారుల లబ్ధిదారులు పాములు నాయక్ పాములు నాయక్ ఇంటికి cmchandrababu స్థితిగతులు చూసి ఆ ఇల్లు మంజూరు. ఇక ఇరవై నిమిషాలకు పైగా పూరి గుడిసెలోనే చంద్రబాబు ఉండడం అని చెప్పేసి ఇక్కడ చిత్రాన్ని చూసుకోవచ్చు. ఆ పెనుమాకలో బానావత్ పాములు నాయక్ ఆయన భార్య సీతకు పింఛను అందజేస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబు అని చెప్పేసి ఇక్కడ వార్త కనిపిస్తా ఉంది. ఇక ఎన్టీఆర్ భరోసా పింఛన్ల పంపిణీలో భాగంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సోమవారం గుంటూరు జిల్లా మంగళగిరి మండలం పెనుమాకలో ఉండే బానావత్ పాములు నాయక్ ఇంటికి స్వయంగా వెళ్లి ఆ కుటుంబానికి తొలుత పింఛన్ పింఛన్ అందజేసినట్టుగా చూసుకోవచ్చు. నేను అందరి వాడిని, పేదరికం లేని సమాజమే మా లక్ష్యం. అరవై ఐదు పాయింట్ మూడు ఒక లక్షల మందికి నాలుగు వేల నాలుగు వందల ఎనిమిది కోట్ల రూపాయల పంపిణీ. సంక్షేమంలో ఇది తొలి అడుగు మాత్రమే. పెనుమాక ప్రజా వేదికలో cmchandrababu మాట్లాడినటువంటి వ్యాఖ్యలు చూసుకోవచ్చు. ఇక తప్పులన్నీ బయటకు తీస్తాం, వ్యవస్థను వైకాపా ప్రభుత్వం నిర్వీర్యం చేసింది. పింఛన్ల పంపిణీలో ఉప ముఖ్యమంత్రి PawanKalyan పాల్గొన్నాడు. కాకినాడ జిల్లా కొల్లపూరులో మహిళలకు పింఛన్ అందిస్తున్న ఉప ముఖ్యమంత్రి PawanKalyan చిత్రంలో వర్మ కనిపిస్తా ఉన్నారు.
డిజిటల్ మార్కెటింగ్లో అనుభవం ఉన్న ఎగ్జిక్యూటివ్స్ కావాలను సంప్రదించవలసిన నెంబర్లు eight six double eight nine two six zero eight four.